ఓం సాయిరామ్ మధుసూదన సాయి నీ నామము తలుచుటె ఎంతో హాయి మధుసూదన సాయి నీ నామము తలుచుటె ఎంతో హాయి నీ సేవలు స్మరించుటకు నీ సేవలు స్మరించుటకు చాలవుగా పగలు రే నీ సేవలు స్మరించుటకు చాలవుగా పగలూరే మధుసూదన సాయి నీ నామము తలుచుటే ఎంతో హాయి మధుసూదన సాయి దిక్కులేని వారికి నీవు తూరుపు దిక్కైనావు ఉదయించే సూర్యునిలాగా వెలుగులని పంచేవు దిక్కులేని వారికి నీవు తూరుపు దిక్కైనావు ఉదయించే సూర్యునిలాగా వెలుగులని పంచేవు అభాగ్యులెందరికో నీవు నాన్నవైనావు అభాగ్యులెందరికో నీవు నాన్నవైనావు అంతులేని దయతో నీవు అక్కున చేర్చుకున్నావు అంతులేని దయతో అక్కున చేర్చుకున్నావు మధుసూదన సాయి నీ నామము తలుచుటే ఎంతో హాయి మధుసూదన సాయి అణువణువున దైవత్వం అలవిగాని ప్రేమ తత్వం జీవులపై ప్రేమ కరుణ కలిగిన నీ అవతారం అణు దైవత్వం అలవిగాని ప్రేమ తత్వం జీవులపై ప్రేమ కరుణ కలిగిన నీ అవతారం ముదెనహళ్ళి మహనీయానీ లీలలు మహిమాన్వితం ముదిన ముదెనహళ్ళి మహనీయానీ లీలలు మహిమాన్వితం సత్పథమున పయనించే నిన్ను పూజించుటె మా భాగ్యం సత్పథమున పయనించే నిను పూజించుటె మా భాగ్యం మధుసూదన సాయి నీ నామము తలుచుట ఎంతో హాయి మధుసూదన సాయి తనువు మనము ధనమర్పించి సేవ చేయుచున్నావు మానవ సేవె మాధవ సేవని మదిని పూనుకున్నావు ఆ ఆ తనువు మనము ధనమర్పించి సేవ చేయుచున్నావు మానవ సేవె మాధవ సేవని మదిని పూనుకున్నావు కులమతాల కన్నా మిన్నా మానవత్వమన్నావు కులమతాల కన్నా మిన్న మానవత్వమన్నావు వసుధైక కుటుంబం మనదని ఘనముగ చాటించావు వసుధైక కుటుంబము మనదని గ చాటించావు మధుసూదన సాయి నీనామము తలుచుటె ఎంతో హాయి మధుసూదన సాయి నీనామము తలుచుటె ఎంతో హాయి సేవలు స్మరించుటకు నీ సేవలు స్మరించుటకు చాలవుగా పగలు రేయి నీ సేవలు స్మరించుటకు చాలవుగా పగలూరేయి మధుసూదన సాయి మీ నామము తలుచుటె ఎంతో హాయి మధుసూదన సాయి